రిలయన్స్ గ్రూప్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త ముకేశ్ అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంబరాన్నంటాయి. 7 నెలల కిందట మొదలైన ఈ వేడుకల ముహూర్తం శుక్రవారం రాత్రి రానే వచ్చింది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ వేడుకకు దేశ విదేశాలకు చెందిన వ్యాపార, రాజకీయ, క్రీడా, సినీ రంగాల ప్రముఖుల రాకతో ముంబై కలకలలాడుతోంది.
ప్రపంచ కుబేరుడు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు 29 ఏళ్ల అనంత్ అంబానీ వివాహం ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో కన్నుల పండుగగా జరుగుతోంది. 7 నెలల కిందట మొదలైన వేడుకలు శుక్రవారం రాత్రి ఫార్మా రంగ వ్యాపారవేత్తలు వీరేన్ మర్చెంట్, శైలా మర్చెంట్ల కుమార్తె రాధికా మర్చెంట్, అనంత్ అంబానీ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. హిందూ సంప్రదాయ పద్ధతిలో మంగళసూత్ర ధారణ జరిగింది. అంతకుముందు నారింజ రంగు షేర్వానీ ధరించిన వరుడు అనంత్ అంబానీ పూలతో అలంకరించిన విలాసవంతమైన ఎర్రటి కారులో అంబానీల నివాసమైన యాంటీలియా నుంచి బారాత్లో తరలివచ్చారు. షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్ వంటి బాలీవుడ్ నటులు బారాత్లో నృత్యాలు చేశారు. ఈ వేడుకకు దేశ విదేశాలకు చెందిన రాజకీయ, వ్యాపార, సినీ, క్రీడా రంగాల ప్రముఖులు తరలివచ్చారు. బ్రిటన్ మాజీ ప్రధానులు టోనీ బ్లెయర్, బోరిస్ జాన్సన్తో పాటు వివిధ దేశాల రాజకీయ, వ్యాపార ప్రముఖులు హాజరయ్యారు. హాలీవుడ్ తారలు John Cena, Kim Kardashian, rapper Rema వివాహ వేదిక వద్ద మెరిశారు. బాలీవుడ్ తారలు అనిల్ కపూర్, రణ్వీర్ సింగ్, రణ్వీర్ కపూర్తో పాటు దాదాపు బాలీవుడ్ మొత్తం ప్రస్తుతం జియో వరల్డ్ సెంటర్ వద్దే ఉంది. దక్షిణాది నుంచి రజనీకాంత్, వెంకటేష్, మహేష్ బాబు, రామ్ చరణ్, అఖిల్, నయనతార తదితర ప్రముఖులు హాజరయ్యారు. క్రికెటర్లు ధోని, హార్దిక్ పాండ్యాతో పాటు పలువురు క్రికెటర్లు తరలివచ్చారు. అటు పెద్ద ఎత్తున దేశంలోని రాజకీయ నాయకులు సైతం పాల్గొని నూతన వధూవరుల్ని ఆశీర్వదించారు.
ఈ వేడుకల్లో బాలీవుడ్ అగ్ర హీరోలు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ కలిసి డ్యాన్స్ చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరో బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ చేసిన నృత్య ప్రదర్శన అతిథుల్ని ఆకట్టుకుంది. బారాత్లో బాలీవుడ్ నటి మాధురి దీక్షిత్ డ్యాన్స్ చేసి ఆకట్టుకున్నారు. వేదిక వద్ద జరిగిన డ్యాన్స్ ప్రోగ్రాంలో శివమణి డ్రమ్స్కు, హనీసింగ్ పాటలకు బాలీవుడ్ తారలతో పాటు హార్దిక్ పాండ్యా తెగ సందడి చేశారు. అనంత్ అంబానీని బంద్గాలా నెక్లైన్, గోల్డ్ ఎంబ్రాయిడరీ, రత్నాలతో కూడిన తలపాగాతో అలంకరించారు. అంబానీ కుటుంబమే కాక వచ్చిన అతిథులంతా భారతీయ దుస్తుల్నే ధరించారు. వివాహం జరుగుతున్న జియో వరల్డ్ సెంటర్ వద్ద ముంబై పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. చుట్టుపక్కల 4 మార్గాల్లో ఇతర వాహనాలకు ట్రాఫిక్ పోలీసులు నో ఎంట్రీ బోర్డు పెట్టారు. 3 రోజుల పాటు ఈ ఆంక్షలు కొనసాగుతాయి. 3 రోజుల ఈ వివాహంలో ఇవాళ వరమాలతో పాటు శుభ ఆశీర్వాద్ జరగనుంది. 14న మంగళ్ ఉత్సవ్తో వివాహ వేడుక ముగియనుంది. ఇవాళ జరిగే కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరయ్యే అవకాశముంది.